Audio Jungle.
Kosigi railway స్టేషన్లో ఘోర సంఘటన. ట్రైన్లో నుండి జారిపడి గుర్తు తెలియని వ్యక్తి మృతి. కర్నూలు జిల్లా కోసిగి రైల్వే స్టేషన్ డౌన్ ట్రాక్లో గుంతకల్లు వైపు నుండి రాయచూరు వైపుకు వెళ్తున్న ఎక్స్ప్రెస్ రైలు నుండి శుక్రవారం నాడు మధ్యాహ్నం ప్రమాదవశాత్తు జారిపడి ఒక గుర్తు తెలియని ప్రయాణికుడు దుర్మరణం చెందాడు. రైలు నుండి జారిపడిన వెంటనే కొన ఊపిరితో ఉన్నట్లు భావించి కోసిగి రైల్వే గ్యాంగ్ మ్యాన్లు వన్ not eight ambulance సిబ్బందికి సమాచారం ఇచ్చారు. అయితే హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న కోసిగి వన్ not eight సిబ్బంది రైలు నుండి జారిపడిన వ్యక్తిని పరిశీలించగా అప్పటికే చనిపోవడంతో రైల్వే ట్రాక్పై ఉన్న మృతదేహాన్ని ప్లాట్ఫామ్ మీదికి తరలించారు. మృతుని జోబులు గమనించగా ఆయన దగ్గర పన్నెండు వందల రూపాయల డబ్బులు, ఒక మద్యం సీసా, రైలు టికెట్ ఉన్నట్లు తెలిసింది. టికెట్లో గుంతకల్లు నుండి పూణేకు ప్రయాణిస్తున్నట్లు ఉంది. మృతుడు తెల్లని చొక్కా, నీలం రంగు ప్యాంటు ధరించి ఉన్నాడు. మిగతా వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
చేసిన
టికెట్ టికెట్
ఇదే ఇది ఎప్పుడుదో అది ఛార్జింగ్ లేదు. ఫోన్ ఉందా? ఫోన్ అయింది. ఫోన్
ఏం కనిపించలేదా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఆ చిన్న ఫోన్ అయి ఉంటుంది అండి.
ఏం లేదు, జోరు అయితే
చిన్న ఫోన్
ఛార్జింగ్.
దాంట్లో యాభై నంబర్లు ఉన్నాయి.
పన్నెండు వందల పది రూపాయలు ఉంది. ఈ బుక్లో వాళ్ళు ఏమైనా అడ్రస్ ఉంటే చూడండి. ఇక్కడ ట్రైన్
అక్కడ ఒకటి, అక్కడ ఒకటి కూడా అడిగి.
ఓకే ఆడ
అది కాదు కాదు ఇది మెయిన్ ఉంటుంది.
ఈడ అన్న దగ్గర ఒకటి ఉందిలే.
పూణే గుంతకల్ నుంచి వచ్చిన ఎక్కినాడు.
పూణే ఎక్స్ప్రెస్కి
డేట్ ఉంది
ఇరవై ఎనిమిది ఈరోజే.
అంటే వేరేది.
ఎక్కడ? అక్కడ లాస్ట్ పూణే పోతుంది.
పూణే,
రైట్,
గుంతకల్ టు పూణే.
ఆ బుక్ ఫోన్ నెంబర్ అంత పేర్లు మహారాష్ట్ర.
యాదో ఒక నంబర్ ఉంది.
ఫస్ట్ ముందు మాట్లాడదు.